రాములన్న, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎక్కువ ఎవరు గెలవడానికి అవకాశం ఉంది?
అలా చెప్పు.
ఎందుకంటే నువ్వు సుదీర్ఘకాలంగా ఆ ప్రాంతంలో గతంలో ఉన్న వ్యక్తిగా చెప్పు.
ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రెండుసార్లు ఓడిపోయినటువంటి సింపతి ఒకటి, ముఖ్యంగా వాళ్ళు ఫస్ట్ నుంచి సినీ ఫీల్డ్లో ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి మొత్తం ఓటర్స్ సినీ ఫీల్డ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. తర్వాత ఆ సినీ ఫీల్డ్ వాళ్ళకు వాళ్ళు చాలా రకాలుగా సహాయపడ్డారు, ప్రతి ఒక్కటి సాయం చేసిండ్రు. ఇంకోటి ఎవడైనా గరీబుడు పోతే ఖచ్చితంగా వాళ్ళని అన్నం తినబెట్టిన దాకా ఇవ్వరు, అట్లాంటి వ్యక్తులు. కాబట్టి ఆ నవీన్ యాదవ్ అందులో సాఫ్ట్ కార్నర్ కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ రెండు సార్లు ఓడిపోయిన సింపతి, తర్వాత అక్కడ ఉన్నటువంటి సినీ ఫీల్డ్ కానీ వాళ్ళ వ్యక్తులు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి యాదవ్ సామాజిక వర్గం కానీ, ముఖ్యంగా ముస్లిం ఓటర్స్ కూడా నవీన్ యాదవ్కు ఫుల్గా సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసిండు, ఓడిపోయిండు కాబట్టి ఆ సింపతి కూడా కొంత వర్కౌట్ అవుతుంది. తర్వాత ఈ అసదుద్దీన్ కూడా సపోర్ట్ చేసినట్టున్నాడు కదా, ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
కొంతమంది నవీన్ యాదవ్ని రౌడీ అది ఇది అంటున్నారు, దాన్ని ఏ రకంగా చూడవచ్చు?
కాదు, తప్పు. రౌడీ అనేది అదంతా కళ్ళబొల్లి మాటలు. ఎందుకంటే రౌడీ సీటర్ కాదు ఆయన. వాళ్ళ తండ్రి ఏదో గతంలో ఏం చేసిండో ఏదో కానీ, ఆ చిన్నది ఏదో వెనకటికి శాస్త్రం చెప్పినట్లు వెనకటికి ఏం చేసిండో కానీ ఆ చేసినటువంటి దాన్ని పట్టుకొని ఎప్పుడు rowdy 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 అంటే ఇక అంతకంటే మూర్ఖత్వం లేదు. ఎట్లా అనుకుంటే అన్ని పార్టీలలో కొంతమంది ఎట్లా ఉన్నారో మనకు తెలుసు కదా. అది కాదు రౌడీ కాదు ఏం కాదు. వాళ్ళ తండ్రిది ఏదో చిన్నగా అప్పుడు ఆ పైల్మాన్ గిరి చేస్తున్నాడు అంటారు, అదే పైల్మాన్ అంటారు చూడు తొడగొట్టడం అవి అట్లాంటివి చేస్తుండే అని అంటారు. దాన్ని బట్టి అదే పేరు ఇప్పటికీ అనుకుంటారు. కానీ నవీన్ యాదవ్కు అట్లాంటిది లేదు. నవీన్ యాదవ్ మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, మంచి వ్యక్తిత్వం కలిగినోడు. ఎందుకంటే నాకు సాన్నిహిత్యం ఉంది ఆయనతోటి. నేను కూడా ఆ రహమత్ నగర్లో దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నా నా నా షాపులు పెడితే కూడా రెండు షాపులు నవీనే ఓపెనింగ్ చేసిండు, రిబన్ కటింగ్ చేసి. అంటే అంత మంచి వ్యక్తి. వాళ్ళ ఫాదర్ ఏదో వెనకడికి చేసిండని చెప్పి రౌడీ షీటర్ అంటే కాదు, కానీ ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు
చాలా అక్కడ వాళ్ళు కొన్ని మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తుంటారు అని చెప్తుంటారు పేదోళ్ళకి.
ఖచ్చితంగా.
అది ఎటువంటివి చేస్తుంటాడు ఒక్కసారి చెప్పు.
అంటే ఇప్పుడు గరీబోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పెళ్ళిళ్ళకు సాయం చేయడం కానీ, లేదంటే ఇప్పుడు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, వాళ్ళ దగ్గర ఒకటి సవేరా ఫంక్షన్ హాల్ పక్కకు వాళ్ళది, అంటే ఇది కూడా చౌరస్తా దగ్గరనే ఉంటుంది వాళ్ళది, చెక్ పోస్ట్ దగ్గర.
బిల్డింగ్.
అయితే అక్కడ బిల్డింగ్ అని కాదు, అక్కడ మొత్తము ఒక ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది. ఎవరు పోయినా తినడానికి ఆడ తిన్ తింటా ఉంటారు. ఎవరైనా గరీబోడు వచ్చి ఏమన్నా ఇది ఇది అంటే, అరే ముందు తిన్నావా లేదురా భయ్, ఆయన మాటలు ఇట్లా ఉంటాయి శ్రీశైలం అన్నయ్య, తిన్నావా లేదురా భయ్, తినలేదు, తినిపో తినరా పో, తినొచ్చినాక మాట్లాడదాం పో ఏమన్నా ఉంటే.
ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా ఆయనకు పైసలు కూడా లేకుంటే కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా తిరగడానికి ప్రచార రథం కూడా కొనిచ్చింది నవీన్ యాదవ్ అని చెప్తుంటారు. మరి కేసీఆర్ దగ్గర ఉన్నప్పుడేమో నవీన్ యాదవ్ మంచోడు అయ్యిండు, కేసీఆర్ పక్క నుంచి ఇప్పుడు కాంగ్రెస్లోకి వస్తే చెడ్డోడు అయ్యిండు. దీన్ని ఏ రకంగా చూడవచ్చు? అసలు కల్వకుంట్ల కుటుంబాన్ని ఏ రకంగా అనుకోవచ్చు?
ఇప్పుడు శాస్త్రమే ఉంది తమ్మి, ఏది తను ఒకటి చేస్తే తను చేస్తే సంసారము, అవతలోడు చేస్తే వ్యభిచారం అన్నట్ల. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే వాస్తవానికి అప్పుడు బిఎల్ సతీష్ మహాజన్ మా గురువు గారు ఉండ్రి. అప్పుడు పనిచేసేటప్పుడు టీఆర్ఎస్లో నేను కూడా పనిచేసినప్పుడు గతంలో అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అరే మొత్తం శ్రీశైలం యాదవ్ ప్రచార రథం కొనిచ్చిండు, పైసలు ఇచ్చిండు, వాళ్ళ బిడ్డ పెళ్లికి కూడా పైసలు ఆయననే ఇచ్చిండు, కవిత పెళ్లికి అని చెప్పి చెప్తుండే ఆయన.
కవిత పెండికి.
నేనైతే చూడలే కానీ రాముల్ నాయక్ ఎమ్మెల్సీ ఉన్నాడు కదా, ఆయన బిఎల్ సతీష్ మహాజన్ వాళ్ళు మాట్లాడుకుంటుండ్రు.
అవునవును.
అయితే పైసలు ఇచ్చిండ్రు, డబ్బులు అన్ని రకాలుగా ఆదుకున్నాడు అని చెప్పి. మరి అప్పుడు రౌడీ సీటర్ కాదు, కానీ ఇప్పుడు రౌడీ సీటర్ అంటే ఇది చెప్తున్నా కదా, అవతలోడు చేస్తే ఒకటి, ఇతలోడు చేస్తే ఒకటి అనేది ఆ శాస్త్రం అచ్చుగుద్దినట్లు వాళ్ళకి సరిపోతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్యని పాపం తీసుకొని వచ్చి ఏదో ఆమె నేర్పించుకుంటా సెంటిమెంటు రగిల్చే ప్రయత్నం చేస్తాడు. అదేదో మన వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా అన్న?
గతంలో మనం చూసినాం, కాంగ్రెస్ పార్టీ తరపున చనిపోయినప్పుడు అప్పుడు ఇదే కేసీఆర్ గారు, అరే అంతకుముందు చంద్రబాబు నాయుడు ఒక సిస్టమ్ పెట్టిండే, ఎవరైనా ఒకరు చనిపోతే వాళ్ళే ఉండాలి, వాళ్ళ ఇంటి వాళ్ళకే మనం అందరం సపోర్ట్ చేయాలి, లేకపోతే పెట్టకూడదు క్యాండిడేట్ అని. కానీ అది తీసేసిందే కేసీఆర్. ఇప్పుడు ఒకలేడుపులు ఏడిపి ఏడుపు
అదే జూబ్లీహిల్స్లా అసలు పేదల పెన్నిదిగా చెప్పుకునేటటువంటి PJR చచ్చిపోతే టీడీపీ క్యాండిడేట్ని పెట్టలే, కానీ పెట్టలేదు.
PJR చనిపోతే అప్పుడు వేరే క్యాండిడేట్ పెట్టిండు, టీడీపీ పెట్టలే కానీ కేసీఆర్ పెట్టిండు అంటున్నా.
టీడీపీ పెట్టకుంటే కేసీఆర్ పెట్టిండు.
టీడీపీ గతం కానీ కేసీఆర్ పెట్టిండు కదా అక్కడ. కేసీఆర్ పెట్టి అంత పేదల పెన్నిది మొత్తం ఆ బడుగు బలహీన వర్గాల పెన్నిది ఆశాజ్యోతి దేవుడు అని దేవుడిగా కొలవబడేటటువంటి PJR చనిపోతే ఆ బస్తీలన్నీ నిలిచినా అంటే PJR పుణ్యం. PJR చనిపోతే అప్పుడేమో పెట్టి ఇప్పుడేమో తర్వాత ఒగలేడుపులు ఇప్పుడు ఏడిపిస్తున్నాడు. అప్పుడు టీడీపీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఒక నడిపిస్తున్నటువంటి నడవడికని తీసేసి ఈయన క్యాండిడేట్ని పెట్టి ఇప్పుడు ఒకళ్ళు ఏడుపులు ఏడిపిస్తున్నాం ఈయన. ఎంతవరకు సమంజసం అది?
ఇప్పుడు నువ్వు ఆ ప్రాంతంలో సుదీర్ఘకాలంగా ఉన్నావు.
అవును,
కేసీఆర్ ఉన్నప్పుడు ఆ గతంలో టీడీపీ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఉన్నట్లు తప్పితే బస్తీలలో కూడా ఏం మారినట్లు అనిపించలేదు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక.
లేదు. ఎందుకంటే అక్కడ ఏమైపోయిందంటే PJR ఉన్నప్పుడు ఏదైతే అభివృద్ధి జరిగిందో అంతవరకే ఉన్నది, ఇక మిగతా అభివృద్ధి లేదు. ఏమన్నా ఉన్నాయంటే ఆ రాళ్ళు కొట్టినటువంటి జాగాలను అమ్ముకోవడం తప్ప, నేను స్వచ్ఛందంగా చూసిన అక్కడ రాళ్ళు కొట్టి తీసేసినటువంటి జాగాల్ని తప్ప, ఆ అమ్ముకోవడం తప్ప మిగతా ఏం చేసింది ఏం లేదు. ఇక ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మాగంటి గోపీనాథ్ అనేటటువంటి వ్యక్తి ఏదైనా ఉస్కా అమ్ముకునేటోళ్ళని బెదిరియడము, ఆ రాళ్ళు అమ్ముకునేటోళ్ళని బెదిరియడము, ఎటు తిరిగి ఏమేం జరిగింది అనేది ఇంకా లోకల్ ఇంకా చాలా జరిగినాయి. సరే ఇప్పుడు చెప్పడం సమంజసం కాకపోవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు ఖచ్చితంగా. కాంగ్రెస్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
తిరుగులేదా అంటావు?
ఎందుకంటే
ఇప్పుడు నవీన్ యాదవ్కు సొంతంగా ఇమేజ్ ఉంది, దాంతోపాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు కూడా తోడైతే అనుకోవచ్చా?
అవును హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు స్వ సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అన్నీ వస్తూనే ఉన్నాయి. తర్వాత నవీన్ యాదవ్ అనేటటువంటి వ్యక్తి యువకుడు, చురుగ్గా ప్రతి దాంట్లో పాల్గొనేటటువంటి వ్యక్తి. ఒకవేళ రౌడీ షీటర్ అయితే ఇంతమంది పబ్లిక్ ఆయన ఎంబడి రావచ్చా, వస్తారా అసలు? కాదు కదా. ఎందుకంటే వీళ్ళు చెప్పుకోవడానికి తండ్రి
ఇప్పుడు ఒక్కటి చెప్తారు అమలన్న, రౌడీ షీటర్ అంటే అసలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కన్నా పెద్ద రౌడీ షీటర్లు ఎవరు ఉన్నారు చెప్పండి?
ఎవరున్నారు ఇప్పుడు అట్లా అనుకుంటే, ఇప్పుడు ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒకప్పుడు పాస్పోర్ట్ బ్రోకర్ అన్న అంటుంటారు పెద్ద మనుషులు.
బ్రోకరే.
అయితే ఇప్పుడు కేటీఆర్ కూడా బ్రోకరే అందామా? కాదు కదా. ఇప్పుడు నవీన్ యాదవ్ అనేటటువంటి వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కొడుకు. ఆయన చిన్న శ్రీశైలం యాదవ్ అనేటటువంటి వ్యక్తి వెనకటికి ఎప్పుడో ఏదో చిన్న ఫైల్మాన్ గిరి, అది ఏమంటారు, కుస్తీ పైల్మాన్ అంటారు చూడు,
అందరు చేస్తుండ్రు, ఒక నవీన్ యాదవ్ ఒక శ్రీశైలం యాదవే కాదు, అందరు చేస్తుండ్రు.
అవును అది కుస్తీ పైల్మాన్ ఏదైతే ఉండనో ఆ కుస్తీ పైల్మాన్ని ఆ దాని పేరుకు అట్లాంటి
అప్పుడు ఉండే పేదలని కాడిత పీడిత వర్గాలను ఇబ్బంది పెట్టేటోళ్ళ మీద వాళ్ళు చేసేది కొంత ఉండే అప్పుడు.
అంతే అంతే. ఆయన ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జాగాల్ని కొని ఒకటి కొని ఒకటి కొని రియల్ ఎస్టేట్ ద్వారా ఎదిగిండే తప్ప, ఇది ఎవడో ఒకటి మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ లేదు నీకు వేల కోట్లు ఎట్లా వచ్చినాయి, అరే వేల కోట్లు అనేది కాదురా నాయన.
ఇప్పుడు వేల కోట్ల గురించి బాగా చెప్తారు రామలన్న. వేల కోట్లు అంటే అసలు ఈ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత సంపన్నులు కల్వకుంట్ల కుటుంబం.
కుటుంబం వాళ్ళు.
ఇక ఆర్థిక నేరగాళ్ళు ఉగ్రవాదుల కన్నా డేంజర్ అని చెప్తారు.
అవు
ఇక వాళ్ళకన్నా పెద్ద నేరస్తులు ఎవరు లేడు కదా ఈ రాష్ట్రాన్ని మొత్తం చూసి.
ఇప్పుడు నీవే ఒక పాట పాడినావు గతంలో డొక్కు స్కూటర్లు అనేటటువంటిది. అంతకుముందు నిజంగా చెప్తున్నా, మేము కొంతమంది టీఆర్ఎస్లో పనిచేసేటప్పుడు వాళ్ళు అసలు ఏమీ లేకుండేదంట. కార్ల పెట్రోల్ పోయడానికి ఎవరైనా వేరే వాళ్ళు పోస్తే తప్ప ముందుకు కదలనినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎన్ని వేల కోట్లు ఉన్నాయి? నువ్వు ఇప్పుడు చెప్తుంటావు బుర్జు ఖలీఫా లేకపోతే దుబాయి, అక్కడ ఎక్కడెక్కడనో పెట్టుబడులు పెట్టి ఎక్కడెక్కడనో ఉన్నారని. మరి ఇప్పుడు అవన్నీ ఎక్కడివి? చిన్న శ్రీశైలం యాదవ్ అయితే ఎప్పుడు ముఖ్యమంత్రి పదవి చేయలేడు, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే చేయలేడు, లేకపోతే వాళ్ళంతా ఏమి చేయలేరు కదా. వాళ్ళు చేసి దోచుక తిన్నారు అన్నీకే. గతంలో పది సంవత్సరాలు నువ్వే ఉన్నావు కదా. కాబట్టి అవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి అంతే తప్ప మిగతా ఏం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ భారీ ఎంత మెజార్టీ ఎంత రావచ్చు అంట?
నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతో మినిమం డెబ్బై ఎనభై వేల పైన వస్తుంది నాకు నాకు తెలిసి.
అవునా?
డెబ్బై ఎనభై వేల పైన మెజార్టీ వస్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే ఏది ఏం చేసినా మంచి వ్యక్తులకే ఈరోజు. ఇంకోటి పబ్లిక్ కూడా ఆలోచన చేస్తున్నారు. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు ఏది రావాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారా వస్తుంది. ఖచ్చితంగా నవీన్ యాదవ్ కూడా లోకల్లో ఉన్నటువంటి వ్యక్తి అతను.
ఓకే
అన్న అంటే ఉరుకుతావు, ఇప్పుడు కాదు ఇట్లా రా అంటే ఉరుకుతొచ్చేటటువంటి వ్యక్తి. సేమ్ నీ ఒకటి నేను చూసినటువంటి నవీన్ యాదవ్ ఎట్లాంటి వ్యక్తి అంటే సెకండ్ PJR కాబోతాడు చూడు ఖచ్చితంగా.
okay
రాబోయే రోజుల్లో సెకండ్ PJR అవుతాడు.
okay
PJR ఏ రకంగా అయితే చిన్న చిన్న చితక పెద్దోని కూడా అన్న తమ్మి అనేది ఏ రకంగా అయితే పలకరింపు ఉంటుండేనో ఆ రకంగా నవీన్ యాదవ్ తయారవుతాడు. బంపర్ మెజారిటీతో గెలుస్తాడు. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. రైట్.
రైట్ అండి.